ప్రపంచ కుబేరుడు, టెస్లా, స్పేస్ ఎక్స్ సంస్థల అధినేత ఎలన్ మస్క్ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తుంటారు ఈయన. అందులో భాగంగా తన ఎక్స్ ప్లాట్ఫామ్లో పోస్టులు పెడతారు. అయితే తాజాగా భారతీయులను రెచ్చగొట్టే పోస్టుకు ఎలన్ మస్క్ లైక్ కొట్టారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఎప్పుడూ పరిపాలించలేదని వింతగా పేర్కొన్నటువంటి పోస్ట్ను మస్క్ లైక్ చేయడం తీవ్ర వివాదానికి దారితీసింది. మస్క్ పోస్ట్ను లైక్ చేయడమే కాకుండా ఆలోచిస్తున్నట్లు ఉన్నటువంటి ఎమోజీని షేర్ చేశారు. కొద్ది క్షణాల్లోనే ఈ పోస్టు తెగ వైరల్ అయిపోయింది. మిలియన్ల వరకు కూడా వ్యూస్ వెళ్ళిపోయింది. అయితే దీంతో భారతీయుల నుంచి తీవ్రమైనటువంటి ప్రతిస్పందన, విమర్శలు వ్యక్తమయ్యాయి. ఎలన్ మస్క్ పైన తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఇండియన్స్ ఆ పోస్ట్లో భారతీయులు ఇంగ్లాండ్లో అడుగుపెట్టి ఆంగ్లేయులుగా మారితే భారతదేశంలో అడుగుపెట్టిన ఆంగ్లేయులు భారతీయులయ్యారు, కాబట్టి ఆంగ్లేయులు భారతదేశాన్ని పాలించలేదు అని, వలస రాజ్యం అనేదే లేదు అని ఉంది. మరి ఇది భారతీయుల ఆగ్రహానికి కారణమైంది. దీనిపైన భారత యూజర్లు ఎలన్ మస్క్కు బుద్ధి చెప్పేటటువంటి విధంగా కామెంట్లు పెట్టారు. అందులో ఒక ఆయన, భారతీయులు ఇంగ్లాండ్ వనరులను దోచుకోవడం లేదు, బ్రిటిష్ పౌరులను హింసించడం లేదు, భారతీయులు గ్రేట్ బెంగాల్ ఫెమైన్ లాగా కరువులను సృష్టించలేదు, జలియన్ వాలాబాగ్ 1919లో లాగా భారతీయులు బ్రిటిష్ వారిని ఊచకోత కోయడం లేదు, ఇండియన్స్పై ఉప్పు పన్ను విధించడం లేదు, బ్రిటిష్ పరిశ్రమలను నాశనం చేయలేదు, అంతేకాకుండా బ్రిటిషర్లలాగా భారతీయులు వారిని సెల్యులార్ జైలుకు తరలించడం, రౌలత్ వంటి చట్టాలను అమలు చేయడం లేదు, భారత్ పాకిస్తాన్ విభజన సమయంలో ఉన్నటువంటి పరిస్థితి బ్రిటిష్కు కల్పించలేదు అని ఎలన్ మస్క్కు చురకలు అంటించారు. అయితే ఈ విధమైనటువంటి విధంగా ఆయనకు చురకలు అంటించడం, అట్లాగే చాలా విమర్శలు చాలామంది పోస్టులు పెడుతూ విమర్శిస్తున్నటువంటిది. అయితే ఎలన్ మస్క్ చారిత్రక రివిజనిజాన్ని, చరిత్రను మార్చి చూపించడం, ఒకలాగా జరిగితే దోచుకుపోతే ఇంకా వాళ్ళు పరిపాలించలేదనటం, ఇట్లాగా సపోర్ట్ చేయడం ఇదే మొదటిసారి కాదు. గత ఏడాది బ్రిటిష్ సామ్రాజ్యం ప్రపంచ బానిసత్వాన్ని అంతం చేసింది అని కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదమయ్యాయి. ఈ ప్రకటనతో శతాబ్దాల దోపిడీని చెరిపేవేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు విమర్శలను ఎదుర్కొన్నారు. తన చేతిలోనే సోషల్ మీడియా ఉంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడితే ప్రజలు ఖచ్చితంగా గుణపాఠం చెబుతారు అనేటటువంటి విషయం మస్క్ గుర్తుంచుకోవాలని హితవు పలుకుతున్నారు భారత్. నమస్తే.